రే భగవంత్ దాదా, రారా రారా బయటికి, దమ్ముంటే బయటికి రారా నా కొడక. రాయ్, పిరికి బందల ఇంట్లో దాక్కోవడం కాదురా, దమ్ముంటే బయటికి రారా, రారా బయటికి. పాపం సుఖం తెలియని నా గూడెం ప్రజలు అన్యాయంగా నరికి పోగులు పెట్టారు కదరా. మిమ్మల్ని ఒక్కొక్కడిని ముక్కల ముక్కలుగా నరకడానికి వచ్చిన కోదమ సింహాన్ని రా, రారా రారా బయటికి. రాయ్ నా కొడక రా.
Hello hello hello, cool down hero గారు, కూల్ డౌన్. ఎక్కడికి వచ్చావో మర్చిపోయి మరీ సింహంలా రెచ్చిపోతున్నావు.
రాయ్ రాయ్, నా గూడెం ప్రజలను అన్యాయంగా నరికేస్తారు కదరా. రాయ్, మిమ్మల్ని ఒక్కొక్కడిని ముక్కలు చేయడానికి వచ్చిన కోదమ సింహాన్ని రా. రా, నా కొడక రా, రా, రాయ్, రాయ్, మా గూడెం ప్రజలకి రా. రాయ్, నా ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం, వాళ్ళ కష్టం, నేను తింటున్న తిండి, వాళ్ళు పెట్టిన భిక్ష, అలాంటి నా గూడెం ప్రజలు అన్యాయంగా నరికి పోగులు పెట్టారు కదరా. పిలవరా పిలవరా దాదాగాడిని, వాడిని దమ్ముంటే బయటికి రమ్మను, నా కొడుకును ముక్కల ముక్కలుగా చేస్తాను.
ఆగు! అహంకారంతో రెచ్చిపోతున్నావు ప్రదీప్. నీ అవయవాలు హస్తికల్లా మారకుండా చూసుకో.
రాక్షసులా ప్రవర్తించి రక్తపాతాన్ని సృష్టించి 10 మంది అమాయకుల బ్రతుకుల్ని మంటపాలు చేశారు కదరా. మిమ్మల్ని బ్రతకనిస్తే, మిమ్మల్ని బ్రతకనిస్తే ఈ భూమాత రక్తంతో తడిచిపోతుందిరా. అందుకే మిమ్మల్ని అంతం చేస్తాను, మిమ్మల్ని అంతం చేస్తాను.
మమ్మల్ని అంతం చేస్తావా? మమ్మల్ని అంతం చేయడం పుట్టించిన బ్రహ్మ వల్ల కూడా కాదు.
రాయ్, పుట్టించిన బ్రహ్మ గీత గీస్తాడు, ఎక్కడున్న ఈ పరబ్రహ్మ మీ తల రాతను మారుస్తాడు.
అయితే మాలాంటి వాళ్ళని చంపడానికి మానవ రూపంలో వచ్చిన దేవుడు అన్నమాట.
ఎస్, నేను దేవుణ్ణే. కంసుడిని వధించడానికి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. ఇలాంటి రావణాసురులను సంహరించడానికి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పుట్టాడు. ఇప్పుడు ఈ కలియుగంలో ఇలాంటి రాక్షస రాజ్యంలో శత్రు సంహారం చేయడానికి ఈ ప్రదీప్ పుట్టాడు.
సూపర్! వినడానికి నీ డైలాగ్ సూపర్, చూడ్డానికి యాక్షన్ సూపర్. ట్రై చేయలేకపోయావా? నంది అవార్డు వచ్చేదేమో. Cool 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 Pradeep గారు. బట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది ప్రదీప్. ఈ సృష్టికి శాసనాధికారం ఆ భగవంతుడైతే ఈ రాజ్యాన్ని శాసించేది మేము మా భగవాన్ అన్న.
రా లుచ్చా, మీలాంటి బచ్చాగాళ్ళు ఎంతమందిని చూశాను రా. చెప్పు, ఆ భగవాన్ గాడికి చెప్పు, వాడి మూతి మీద మీసమే ఉంటే, ఆ మీసానికి రోషమే ఉంటే కథన రంగంలోకి రమ్మని చెప్పు. అడ్డంగా నరికేస్తాను నా కొడుకునే. ఏయ్! గట్టిగా అరవకు, కంఠ కొరికేస్తాను. ఏయ్! మరొక్కసారి ఎవడైనా నా గూడెం వైపు కన్నెత్తి చూస్తే అమ్మ తోడు ఒక్కొక్క నా కొడుకుని అడ్డంగా నరికేస్తాను.